యాంకర్ స్రవంతి చొక్కరపు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న యాంకర్. అంతేకాదు, తన గ్లామర్ ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన అభిమానులకు దగ్గరగానే ఉంటోంది.
ఒక పక్క టీవీ షోలు, మరో పక్క సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేస్తూ దూసుకుపోతోంది ఈ అమ్మడు.
అయితే ప్రస్తుతం స్రవంతి చొక్కరపు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటోంది. స్రవంతి హాస్పిటల్లోని ఫోటోలను షేర్ చేస్తూ ఓ పోస్ట్ పెట్టింది. అసలు ఇలాంటి పోస్ట్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు పెట్టక తప్పలేదు. ఇప్పుడు కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే ఈ పోస్ట్ పెడుతున్నా. ముఖ్యంగా ఆడవారి కోసం. గత 35-40 రోజుల నుండి ఆన్ అండ్ ఆఫ్గా విపరీతమైన బ్లీడింగ్, రకరకాల మెడిసిన్ వాడాను. డాక్టర్ని డైరెక్ట్గా కన్సల్ట్ చేసే టైం లేక స్కానింగ్ చేయించుకోలేదు. ఒకరోజు మార్నింగ్ 6:45 నుండి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 2:45 వరకు షూట్ జరిగింది. విపరీతమైన కడుపు నొప్పి. వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. అప్పుడు తెలిసింది ఇది చిన్న సమస్య కాదని. వెంటనే అడ్మిట్ అయ్యి సర్జరీకి వెళ్లాల్సి వచ్చింది. ఈజీగా కంప్లీట్గా రికవరీ అవ్వాలి. ముందులాగా నడవాలంటే 4-5 వారాలు పడుతుందని డాక్టర్ చెప్పారు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అయ్యో ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసాను, హెల్త్ బాగాలేదని పర్మిషన్ అడిగితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఇబ్బంది పడతారేమో అని ఫీల్ అవ్వకండి. అది మీరు వర్క్ చేసే ఏ ప్రొఫెషన్ అయినా సరే, health is your first priority. Shoots, events అని కుదరక నెగ్లెక్ట్ చేయకండి. ముందు మీ హెల్త్ సరిగ్గా కాపాడుకోండి. ఆ తర్వాత అన్నీ అవే సెట్ అవుతాయి. ముఖ్యంగా ఆడవారు జాగ్రత్తగా ఉండాలి. నాకు మీ ప్రేమ, మీ ఆశీర్వాదాలు కావాలి. త్వరలోనే స్ట్రాంగ్గా తిరిగి వస్తానంటూ స్రవంతి పోస్ట్ పెట్టింది.